నమ్ముట నీ చేతనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నూనె పెట్టి ప్రార్థన చేస్తే శక్తి వచ్చిద్దా అంటాడు ఒకడు. ఒరే సైతాను, అంతే. అనుమానాన్ని రేపింది దెయ్యమే. అంటే అనుమాన మాటలు రేపేది దెయ్యాలే. నూనె పెట్టి ప్రార్థన చేస్తే శక్తి వచ్చిద్దా, నూనెకి శక్తి నిండిద్దని నా విశ్వాసం రాది, నా నమ్మకం. నువ్వెవడివి వచ్చిద్దా రాదని చెప్పడానికి? లేఖనం చెప్తుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము. అట్లా ఎంతోమంది కార్యం జరిగింది. పొలంలో విత్తనం నాటుతున్నావు. ఒక ఆయన ఏం చేశాడు తెలుసా? ఇట్లనే ప్రార్థనలో పెట్టుకొని ప్రేరాయలు తీసుకెళ్ళాడు. పురుగు మందు కొట్టినా తిప్పుకోవట్లా. కడుపులో మండి పొలానికి తెగులు వచ్చి అందరూ వాడినట్టు మందులు వాడాడు, తిప్పుకోవాలా. ప్రార్థన నూనె తీసుకెళ్ళి ఆ ట్యాంకులో పోసి మొత్తాన్ని పిచికారీ చేశాడు. ఏ మందు కొడుతున్నావురా అంటే ఏసు రక్తం అన్నాడు. ఏ మందు అంటే ఏసు రక్తం అన్నాడు. విచిత్రం ఏంటంటే చుట్టూ అంతే ఉన్నాయి తెగులు బారిన పడి. ఆ మధ్య మిరప చేలకి ఏదో వచ్చింది కదా, పోయినేడు కాక అంతకుముందు సంవత్సరం ఏదో వచ్చింది, సన్న దోమ ఏదో వచ్చింది, అందరికి పోయింది. మనోడు తిప్పుకొని పంట లైన్లోకి వచ్చి సమృద్ధిగా పండింది. ఎటకారాలు చేసేవాళ్ళు చేసి ఉంటారు కదా. ఏంది అది ఏసు రక్తమా? ఇన్ని మందులు కొడితే రే తిప్పుకోలేదు, ఏసు రక్తాలు కొడితే తిప్పుకుంటాయంట్రా పొలాలు, నూనెలు కొడితే అని ఎటకారాలు చేసి ఉంటారు. ఆడికి విశ్వాసం లేదు, ఆడు ఎటకారమే చేస్తాడు. నీకు విశ్వాసం ఉంది, నీ కార్యం జరిగిద్ది అంతే. ఎట్లయితే అయిద్దా, అట్ట జరిగిద్దా, ఆహా ఊహు అని ఈ సైతాను స్వరాలను లక్ష్య పెట్టొద్దు. నువ్వు నమ్ము అంతే, దేవుని కార్యం చూస్తావు. ఆమేన్.